కృషి చేస్తాం. అన్ని మళ్ళీ డ్రైనేజెస్ని అప్గ్రేడేషన్ చేస్తాం. తర్వాత ఈ వేర్ హౌసింగ్ లేని ఏవైతే ఇవన్నీ ఉన్నాయో వీటిని కూడా బయటికి పంపించడానికి నేను ఇప్పుడు ఈ కమిషనర్ గారికి కూడా చేశాను. ఆయన తిరుపతి వెళ్ళారు, ఎత్తలేదు. తర్వాత ఏదో ఒక స్కీమ్ వచ్చింది, అది నాకు క్లియర్ లేదు. ఏదో ఒక కాలనీని తీసుకొని దాన్ని మోడల్గా తీసుకోమని సెంట్రల్ గవర్నమెంట్ నుండి ఒక స్కీమ్ ఏదో వచ్చింది అన్నారు. నిజంగా అది వచ్చినట్లయితే దాన్ని ఈ కాలనీని తీసుకుంటాం. సో దీన్ని మోడల్ కాలనీ ఏదో చెప్పారు, అంత నాకు దాని పూర్తి ఐడియా లేదు. సో తర్వాత అసాంఘిక కార్యక్రమాలు కూడా జరిగాయని కూడా తెలిసింది. గతంలో ఒక 2-3 కేసులు కూడా అవ్వడం జరిగింది. దానిపైన కూడా కమిషనర్ గారిని అలాగే పోలీసుల్ని అందరినీ పిలిచి నేను మీటింగ్ పెడతాను తప్పకుండా. మీరు కూడా అధ్యక్షులు, మీ కమిటీ వారు ఆ రోజు పిలుస్తాను, రండి తప్పకుండా. అలాగే స్ట్రీట్ లైట్స్ కూడా లేవని చెప్పారు, అది కూడా నేను దృష్టి పెడతాను. సీసీ కెమెరాస్, స్ట్రీట్ లైట్స్ అన్ని వసతులతో దీన్ని ఒక మోడల్ కాలనీగా, ఈ న్యూ కాలనీ అనేది ఎప్పుడు న్యూ నూతనంగా ఉండేటట్టు నా తరఫున నేను చేస్తాను. అయితే ఇంకా శ్రీకాకుళం కూడా చాలా డెవలప్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే మౌలిక వసతులు చాలా తక్కువ, ఇక్కడ ఫెసిలిటీస్ లేవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మున్సిపల్ ఆఫీసే ఒక నగర పంచాయతీ ఆఫీస్ కంటే దారుణంగా ఉంటుంది. అది ఆ ఆఫీస్ ఒకటి మంచిది కట్టుకోవాలి. అలాగే ట్రాఫిక్ సమస్య చాలా పెరిగిపోతుంది కనుక ఇప్పుడు ఏదైతే మన రామలక్ష్మణ్ నుండి డే అండ్ నైట్ 400 మంది సంతకాలు పెట్టి వచ్చారు, మా ఇల్లులు కొట్టి అంటే అని. ఇది ఒక ఫస్ట్ టైం, నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపించింది. 400 మెంబర్స్ సైన్ పెట్టి మాకు వైడింగ్ చేయండి రోడ్డు, మా ఇల్లులు కొట్టేయండి, ప్రాబ్లం లేదని స్వచ్ఛందంగా వచ్చారు. ఆ మొత్తం దానికి ఒక అసోసియేషన్ ఫామ్ చేశారనమాట, రామలక్ష్మణ్ నుండి డే అండ్ నైట్ వరకు. సో దానికి ఆర్డిపి రోడ్ డెవలప్మెంట్ ప్లాన్ తయారైపోయింది. దానికి డబ్బులు 12 క్రోర్స్ కావాలి. అదే సీఎం గారికి వెళ్ళి దీంట్లో అడుగుతాం అసెంబ్లీలో. అలాగే డ్రైనేజ్ కోసం మొత్తం ఆధునీకరణ చేయడానికి 400 కోట్లు ఎస్టిమేషన్ వేస్తే మళ్ళీ దగ్గరుండి కూర్చొని అన్ని కట్ చేయించి 200 క్రోర్స్ డ్రైనేజ్ ఇప్పుడు సిద్ధం చేశాం డిపిఆర్. అది అమృత్ స్కీమ్లో గౌరవ కేంద్ర మంత్రి వారు రామ్మోహన్ నాయుడు గారి సహకారంతో మనం సెంట్రల్ నుండి తెచ్చుకోవడానికి ప్రతిపాదన సిద్ధం చేస్తున్నాం. అలాగే రైతు బజార్ నుండి ఏసీబీ ఆఫీస్ వరకు బొందులీపురం పాలకొండ రోడ్డుకు ప్యారలల్గా దాన్ని ఆర్డీపీ తయారు చేస్తున్నాం. 7 కోట్లు అవుతుందన్నారు. దాన్ని కూడా సుడా వాళ్ళు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. సో అది ఒకటి డెవలప్ చేస్తాం. తర్వాత సిఎన్ఆర్డిపి అని ఒక పేరు పెట్టాం.
Comprehensive Nagavali river development project అని. సో నాగావళి రివర్ వెంబడి cycle track, walking track, two wheelers, four wheelers, అలాగే రిక్రియేషన్ సెంటర్స్. ఇంకా ఈవినింగ్ ఆర్కే బీచ్కి వైజాగ్ వాళ్ళు ఎలాగెళ్తారో ఈవినింగ్ అయితే ఇంక అందరూ నాగావళి నది ఒడ్డుకి వెళ్ళిపోయాడు. ఆ మురుగు నీరు అంతా కలిపి ఒక పైప్ లైన్ ద్వారా పంపించి అక్కడ ఎస్టీపీ ప్లాంట్ పెడదామనేసి అనుకుంటున్నాం. సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్, దానికి ఒక 200 క్రోర్స్ కావాలి. దానికి సిఎస్ఆర్ ద్వారా కొన్ని తీసుకొచ్చి దాన్ని ఎలా చేయాలనేది ప్లాన్ చేస్తున్నాం. సో ఇది మా ప్రణాళిక ఉంది. ఈ నగరాన్ని సుందరంగా తీర్చిదిద్దాలి. ఎందుకంటే ఇప్పుడు దీంతో పాటుగా మొన్న ప్రసాదాన్ని కూడా పేపర్లో రాశాడు, నువ్వు బయట రోడ్లే కాదు లోపల రోడ్ల వైపు తొంగి చూడని. 88 వర్క్స్ వైసీపీ ప్రభుత్వంలో టెండర్స్ పిలిచి వర్క్ ఆర్డర్స్ ఇచ్చి బిల్స్ రావని అభద్రతా భావంతో ఏ కాంట్రాక్టర్ వర్క్ చేయకపోతే దపదపాలుగా నేను మీటింగ్ పెట్టి 4.5 గంటలు కంటిన్యూస్ ఒకరోజు మీటింగ్ పెట్టాను. ఒకరోజు 3.5 గంటలు, 5 గంటల మీటింగ్ కంటిన్యూస్ పెట్టాను. అంటే ప్రతి ఇది కూడా ప్రాజెక్ట్ కూడా చూశాను అసలు ఇదేంటని. చీపుర్లు కొనడానికి ఒకటి, అలాగా ఒక 88, అందులో ఒక 15 మామూలు తీస్తే 62 అయితే అందులో ఇప్పుడు 48 roads already internal roads work start చేసే వర్క్. అందులో 48లో దగ్గర దగ్గర.